రోహిత్ శర్మను వన్డే కెప్టెన్సీ నుంచి తొలగించడంతో అభిమానులు షాక్ అయ్యారు. కెప్టెన్గా భారత్కు ఎన్నో విజయాలను అందించిన రోహిత్ 2025 ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను కూడా గెలిపించాడు. అయినప్పటికీ సెలెక్టర్లు వేటు వేశారు. టీమిండియా భవిష్యత్తుపై దృష్టి పెట్టిన సెలెక్టర్లు రోహిత్ శర్మను వన్డే కెప్టెన్సీ నుంచి తొలగించక తప్పలేదు. గతంలో విరాట్ కోహ్లీని కూడా సెలెక్టర్లు వన్డే కెప్టెన్సీ నుంచి తప్పించారు. అయితే విరాట్ T20 captaincy నుంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్న కారణంతో వన్డే కెప్టెన్సీ నుంచి అతనిని తొలగించారు. వన్డే, T20 ఫార్మాట్లలో ఒకే కెప్టెన్ ఉండాలన్న ఉద్దేశంతో విరాట్ను కెప్టెన్సీ నుంచి తొలగిస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. విరాట్కు ముందు కొంతకాలం క్రితం ఎంఎస్ ధోని కూడా అదే పరిణామాన్ని ఎదుర్కోవచ్చన్న అనుమానాలు వస్తున్నాయి. 2011-12లో భారత జట్టు ఆడిన తీరు, వచ్చిన ఫలితాలు నిరాశాజనకంగా ఉండడంతో సెలెక్టర్లు ధోనీని కెప్టెన్గా తొలగించాలని నిర్ణయించారు. కానీ అప్పట్లో అదృష్టం ధోని వైపే ఉంది. ఆ సమయంలో ఆస్ట్రేలియా, శ్రీలంక, భారత్ ముక్కోణ సిరీస్కు కొత్త కెప్టెన్ను నియమించాలనుకున్నారు. దీనిపై మాజీ సెలెక్టర్ మొహిందర్ అమర్నాథ్ ఓ ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో ధోనీని మార్చాలని తాము తీసుకున్న ఏకగ్రీవ నిర్ణయాన్ని బోర్డు ప్రెసిడెంట్ ఆమోదించలేదన్నారు. దీంతో ముక్కోణ సిరీస్ జట్టుకు 17 మంది ఆటగాళ్లను ఎంపిక చేశామని, కానీ కెప్టెన్ను మరొకరు ఎంపిక చేశారని గుర్తు చేశాడు. దీంతో ధోనీనే కెప్టెన్గా కొనసాగాడు. అయితే ఈ ముక్కోణపు సిరీస్లో భారత్ ఫైనల్కు చేరుకోలేకపోయింది. 2012 ఆసియా కప్లో కూడా ఫైనల్కు చేరలేదు. 2012 T20 world cup సెమీఫైనల్కు కూడా చేరలేకపోయింది. కాగా ధోని నేతృత్వంలోని భారత జట్టు 2013 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఇంగ్లాండ్ను ఓడించి ట్రోఫీని గెలిచింది. ఆ తర్వాత 2014 T20 world cup ఫైనల్కి, 15 వన్డే వరల్డ్ కప్ సెమీఫైనల్కి కూడా చేరుకుంది. 2016 T20 world cup సెమీఫైనల్లో వెస్టిండీస్ చేతిలో ఓడిపోయాక 2017 జనవరిలో ధోని కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు.